హాయ్ ఫ్రెండ్స్, మేమైతే గుంటూరు నుంచి తెనాలి వెళ్తున్నాం. ఎందుకు అనుకుంటున్నారా? అక్కడ ramjan పండుగ చేసుకుందామని. మా అత్తగారు వాళ్ళ నెగిటివ్ ప్లేస్ వచ్చేసి తెనాలి. సో ఇంకా వర్క్ పరంగా ఇంకా మా వారు ఇక్కడే సెటిల్ అయిపోయారు గుంటూరు. ఇంకా మా ఆడపడుచు, మా పెద్ద తోటి కోడలు, ఇంకా మేము అందరం ఒకే చోట చేసుకోవచ్చు పండగ రమ్మని చెప్పేసి ఇంకా మా అత్తగారు అంటే ఇంకా మా అత్తగారు కూడా ఇక్కడ గుంటూరులోనే ఉంటారు.
ఇంట్లో
సరే అని చెప్పేసి అందరూ ఇంకా అక్కడ చేసుకుందామని చెప్పి బయలుదేరాం. ఈ సమ్మర్లో కూడా ఇంత చల్లగా ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెనాలి రోడ్లో అయితే. ఇంకా మేము వెళ్ళే దారిలో అయితే చాలా చెట్లు ఉన్నాయి, చాలా మొక్కలు ఉన్నాయి. అసలు ఎంత బాగుందో చూస్తానికైతే. ఇక్కడైతే శివరాత్రి అప్పుడైతే ఏదో తిరునాళ్ళ పెట్టారంట, నేను చూడలేదు, మా వారు చెప్పారు.
మా
ఇంకా ఈ కాలేజ్ వచ్చేసి విజ్ఞాన్ కాలేజ్ అంటారు కదా అది. ఇంకా మేము వెళ్తున్న రూట్లో అయితే అసలు ఎంత చల్లగా ఉందో మళ్ళీ అసలు చెప్పలేను, అంత బాగుంది క్లైమేట్ అయితే. మేము ఎప్పుడు వెళ్ళినా సరే అది సమ్మర్ అయినా కానీ ఇంకా వింటర్ అయినా కానీ ఏదైనా సరే చల్లగానే ఉంటుంది ఆ రూట్లో వచ్చేసి. ఇదేమో సంగం డైరీది. ఇక్కడ నుంచే కొన్ని ఊర్లకి సంగం పాలు అనేవి వెళ్తూ ఉంటాయి. ఇంకా ఈ బ్రిడ్జ్ వచ్చేసి ఎప్పుడు చూసినా సరే నాకేదో కాకినాడ, రాజమండ్రి అటు సైడ్ గుర్తొస్తుంది. చాలా బాగుంటుంది. వాటర్ తగ్గిపోయాయి. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న వాటర్ వచ్చేసి కొన్ని వా ఊర్లకి ఇంకా మంచినీళ్ళు ఇవే వెళ్తూ ఉంటాయి. మా గుంటూరుకు వచ్చాయి కూడా ఇవే వాటర్. నాకు తెనాలి ఊరంటే చాలా ఇష్టం, కానీ మేము ఉండలేము ఇక్కడ, వర్క్ పరంగా గుంటూరులోనే ఉండాల్సి వస్తుంది.
నారు
ఎందుకంటే ఆ రోడ్డు కానీ ఇంకా అక్కడ ఉన్న క్లైమేట్ కానీ అక్కడ ఏరియా కూడా చాలా బాగుంటుంది. ఇంకా నాకు చాలా ఇష్టం కూడా. ఎప్పుడైనా మనసు బాగోక ఏదైనా ప్రయాణం చేయాల్సి వస్తుంది అని చెప్పేసి ఈ రూట్లో వెళ్తే మాత్రం అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అంత బాగుంటుంది. చుట్టుపక్కల నిమ్మకాయ తోటలు, మామిడికాయ తోటలు, ఇంకా రోడ్లో వెళ్తుంటే తేనె బాటిల్స్, తేనె ఉత్పత్తి అంతా అక్కడే జరుగుతుంది కాబట్టి నాకు చాలా ఇష్టం ఈ రోడ్లో రావడం. వర్షాకాలంలో అయితే మబ్బు పట్టి చెట్ల మధ్యలో వెళ్తుంటే అసలు చాలా చల్లగా ఉంటుంది. ఆ టైంలో క్లైమేట్ చూడాలి, ఫోటోషూట్కి అయితే చాలా బాగుంటుంది అసలు ఈ రోడ్డు అయితే. ఇంకా కొన్ని కొన్ని సినిమా షూటింగ్లలో కూడా ఇట్లానే కనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా మేమైతే తెనాలి అయితే ఎంటర్ అయిపోయాం. ఇక్కడ రౌండ్ తిరుగుతారు కదా, రౌండ్ అయితే భలే ఉంటుంది అసలు. ఎప్పుడు పండగలు ఎవరింట్లో వాళ్ళే చేసుకుంటారు కదా, ఈసారి అయితే కలిసి చేసుకుందామని చెప్పి అన్నారు మా అత్తగారు. ఇంకా ఒక్కోసారి మేము అందరం కలిసే చేసుకుంటాం, ఎందుకంటే ఎప్పుడన్నా ఒకసారి కదా, సంవత్సరానికి ఒకసారి చేసుకునే పండగ కదని చెప్పేసి ఇంకా మేము అలా ఒకే చోట ఉండి చేసుకుంటూ ఉంటాం. సో ఇంకా టూ ఇయర్స్ నుంచి ఎవరింట్లో వాళ్ళే చేసుకుంటున్నాం, కానీ ఇయర్ మాత్రం కలుద్దాం ఒక చోట అని చెప్పేసి అనుకున్నాము. సో ఇంకా ఇంటికైతే మేమైతే వెళ్ళిపోయాము. ఇంటి దగ్గర అయితే మామిడికాయ చెట్టు ఉంది, చూడండి మీరే.
హాయ్ ఫ్రెండ్స్, చెట్టుకి చిన్న మామిడికాయ పండు ఉంది, రండి చూపిస్తా.
ఎక్కడ చూపించారండి?
ఇది చూడండి, ఇంత పెద్ద చెట్టుకి చిన్న కాయ ఎలా పండిందో. మా అమ్మనైతే మామిడికాయలు అడిగాం, చూడండి ఇస్తుంది.
అదే.
ఏం పండుగాయలు, ఏం పచ్చికాయలు.
ఆ, సరే.
ఆంటీ హాయ్ చెప్పండి.
సో ఇంకా అమ్మమ్మ అయితే సిక్స్ మ్యాంగోస్ అయితే ఇచ్చారు, తినమ్మ చూస్తున్నావు కదా అని చెప్పేసి. నాకు చాలా ఇష్టం మామిడికాయలు అయితే. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. సబ్స్క్రైబ్.